ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పాపారావు గారికి, డాక్టర్ సీతారామయ్య గారికి, మా ఆటో సోదరులకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ పేరు పేరున నా నమస్కారం. ఈరోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే మంచి పథకం ప్రారంభం కావటం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో మనం చూస్తే కొన్ని లక్షల మంది ప్రజలని వాళ్ళ గమ్యానికి సమయానికి అట్లాగే సురక్షితంగా చేర్చేది మన ఆటో అన్నలు. ఎండనక వాననక రాత్రింబవళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. ప్రజలకు ప్రయాణంలో తోడుగా ఉంటారు. అలాంటి వారి కోసం, వారి జీవితానికి, వారి జీవనానికి, వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలు అనే పథకానికి వారు శ్రీకారం చుడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై తొంభై వేల పైగా ఆటో డ్రైవర్లకు గాను నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఇవాళ వారు నేరుగా వాళ్ళ అకౌంట్ లో జమ చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రజల మీద ఉన్న అంకిత భావం, మన యువ నాయకులు మినిస్టర్ లోకేష్ అన్న గారి కృషి, అట్లాగే కేంద్ర సహకారంతో మన రాష్ట్రం అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి సాధ్యమవుతుంది. ఇలాంటి ఒక మంచి పథకం రూపొందాల్చుకుందంటే అది ఇలాంటి నాయకత్వం వల్లే అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. ఒకసారి మనం గత ఐదేళ్ల పరిస్థితి చూస్తే మొక్కుబడిగా ఇష్టం వచ్చిన వాళ్లకు, ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చారు, ఆర్భాటం ఎక్కువ చేశారు. పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయి ఆటో డ్రైవర్లు అప్పుల పాలైనా వాళ్ళకి ఇబ్బందులున్నా పట్టించుకున్న వాళ్ళు లేరు. నిత్యావసర సరుకులు వస్తువులు పెరిగిపోయినా పట్టించుకున్న వాళ్ళు లేరు. ప్రజల కన్నీళ్లతో రాజకీయం చేశారు. ఇప్పుడు రాజకీయ పరిస్థితి మీరందరూ ఒక్కసారి చూస్తే మహిళలకి ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ సిలిండర్లు, ఇంట్లో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, వికలాంగులకు కానీ పెన్షన్ పెంచడం, రైతులకు రైతు బంధు, విద్యా విద్యార్థులకు తల్లికి వందనం, పేద ప్రజల ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు, డ్వాక్రా మహిళలకు రుణాలు, ఇలా ఒక్కొక్క హామీలను నెరవేర్చుకుంటూ అన్ని రంగాల్లోనూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, మహిళలకు ఎలా అయితే ఉచిత బస్సు ఇచ్చారో అప్పుడు కొంత ఎంతైనా ఆటో వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందని ఆలోచన చేసి మీరందరూ ఎవరు కూడా అడగక ముందే వెంటనే ఈ నిర్ణయం తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం అవుతుంది. మీ అందరికీ ఒకటి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, గత ఐదేళ్ల పరిపాలన చూస్తారు, ఈ ఇప్పుడు ఈ పదిహేను నెలల్లో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం చూస్తున్నారు. ఆటో డ్రైవర్లకు తోడుగా ఉంది కూటమి ప్రభుత్వం, రేపు అలాగే ప్రతి వర్గానికి తోడుగా ఉండేది కూటమి ప్రభుత్వం. మీ ఆశీస్సులు మంచి చేసే ప్రభుత్వానికి, ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండాలి. మీరందరూ మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్.